నేను ఈ ప్రశ్నలు ఇంత క్లారిటీగా మిమ్మల్ని ఎందుకు అడిగానో దానికి కూడా ఒక రీజన్ ఉంది, నేను చెప్తాను. Vimal, ఇప్పుడు మీరు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నారనుకోండి, సరే రేపు ఏదో ఒక విధంగా మీకంటూ మీ ఇంటి పేరో లేదంటే మీకంటూ ఒక బేబీయో అబ్బాయో, సైంటిఫికల్గా ఫిజికల్గా అది కరెక్ట్ కాకపోవచ్చు, కానీ ఒక సరోగసీకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, పిల్లలు నెక్స్ట్ జనరేషన్ ఇలా కూడా ఆలోచించుకుంటారు కదా. అయినా ఇవన్నీ మీరు ఆలోచించలేదా? దాని గురించి ఆలోచించాలనిపించలేదా?
మాకు అనిపించింది ఏంటంటే మేము ఫస్ట్ ఒకటి అనుకున్నాము. అంటే మాకు పిల్లలు ఓన్ కిడ్స్ గురించి మేము ఎప్పుడు ఇప్పుడని కాదు, మేము రిలేషన్ ఉన్నప్పటి నుంచి కూడా అనుకోలేదు. కాకపోతే ఏమో ఛాన్స్ ఉండి మేము ఒకవేళ అంతా ఇప్పుడు అడాప్ట్ అనేది కూడా చాలా ఎక్స్పెన్సివ్తో కూడిన పని. అలా చాలామంది పిల్లలు నేను చాలా అంటే ఆర్గనైజేషన్స్లో అన్నీ ఇవి చూస్తాం కాబట్టి నాకు తెలుసు కాబట్టి ట్రస్ట్లో మాకు ఓన్ పిల్లలు ఏం లేకపోయినా కూడా వేరే వాళ్ళని అడాప్ట్ చేసుకోవాలనే ఆలోచన మాత్రం మాకు ఉండేది ముందు నుంచి మేము అనుకున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే విత్ ఇన్ the community మాకు చాలామంది పిల్లలు ఉన్నారు. లైక్ అందరు నన్ను డాడీ అని పిలుస్తారు. నాలాగా ఉన్న ట్రాన్స్మెన్స్ ఇప్పుడు కొత్త కొత్త వచ్చిన వాళ్ళందరూ కూడా నన్ను డాడీ అని, తనను మమ్మీ అని. ఇప్పుడు నేను ఎక్కడైతే వర్క్ చేస్తానో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను ఒక సార్లాగా ట్రీట్ చేయరు, అందరూ అన్నయ్య, అమ్మ అలానే పిలుస్తారు. సో అది చూసినప్పుడు ఇవన్నీ ఆలోచనలు మాకు ఎప్పుడు రాలేదు. అండ్ నేను ఒకవేళ మా ఇద్దరికి అనుకున్నా కూడా అడాప్షన్ చేసుకుంటే ఒక పాపను తీసుకోవాలని ఉంది. కానీ మళ్ళీ వాళ్ళకి మనం జీవితంలో మేము యాక్సెప్ట్ చేసి తీసుకున్నంత ఇదిగా సమాజం మళ్ళీ వాళ్ళని తీసుకోదు కదా అని ఆలోచన మా మైండ్లో చాలా ఉంది.
మీరేమనుకున్నారు ఆరోహి ఆ విషయంలో? నెక్స్ట్ జనరేషన్ కావచ్చు, పిల్లలు, మీకంటూ ఓ కుటుంబం, విమల్ని సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు మీకు తెలుసు మీకంటూ కూడా ఒక లైఫ్ అంటే నార్మల్ మ్యాన్తో ఉండే ఒక లైఫ్ ఉండదు, ఒక సంసార జీవితం లాంటిది ఉండవు, ఇలాంటివన్నీ మీకు తెలుసు. ఆ క్లారిటీ ఉన్న తర్వాత ఇతన్ని మీరు సెలెక్ట్ చేసుకున్నారా?
పిల్లలు అనేది నేను ఫస్ట్ టైం అనుకోలేదు. నేను అనుకున్నాను ఒక పాపని మాత్రం అడాప్ట్ చేసుకొని తన్ని చూసుకోవాలి, మంచి చెడు అనే ఆలోచన ఉండేది. బట్ తన దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళ తరపు నుంచి నాకు రిసీవింగ్ చాలా బాగుంది. ఆ పిల్లల్ని చూస్తే నాకు ఏమనిపిస్తుంది అంటే నాకు ఇక పిల్లలు వద్దు, వీళ్ళు ఉన్నారు చాలు వీళ్ళని. ఎందుకంటే ఇప్పుడు నాలా కష్టపడి వచ్చిన వాళ్ళే. నేను ఒక ట్రాన్స్ ఉమెన్గా మారేటప్పుడు రోడ్ పైకి వచ్చి నాకు ఒక చిన్న చాలా కష్టాలు ఉన్నాయి. అట్లా నాకు సపోర్ట్ చేయడానికి ట్రాన్స్ ఉమెన్స్ చాలా మంది ఉన్నారు, కానీ బట్ వీళ్ళకి ఎవరు ఉండరు. అట్లాంటి వాళ్ళందరికీ నేను తల్లినవ్వాలి.
ఓహో, నైస్.
ఎందుకు అనంటే వాళ్ళ అమ్మా నాన్న ప్రేమను అక్కడ వదిలేసి వచ్చినప్పుడు వాళ్ళకి సపోర్టింగ్ అనేది ఉండదు. ట్రాన్స్ ఉమెన్కి ఏంటంటే కమ్యూనిటీ వైజ్గా వాళ్ళకి సపోర్ట్నెస్ అనేది ఉంటుంది. బట్ ట్రాన్స్ మెన్కి సపోర్టింగ్ చాలా తక్కువ. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. బయట చూసే వాళ్ళకి అనిపిస్తుంది రోడ్ పైన కూర్చుంటే పలానా ఒక అమ్మాయి ఉందిరా, బాగుందిరా, అలా గెలికే వాళ్ళు ఉండొచ్చు, సంథింగ్ ఏదైనా అయి ఉండొచ్చు. అలాంటి వాళ్ళందరికీ నేను తల్లినవ్వాలని నా ఫీలింగ్. తనతో ఆఫీస్లో ఉన్న ప్రతి ఒక్కరు నన్ను అమ్మ అని మాత్రమే పిలుస్తారు. నా ఫుల్ హ్యాపీ నేను.
సరే, పిల్లలు నెక్స్ట్ జనరేషన్ అవన్నీ నథింగ్, మీరు ఏం చెప్తారా అని నేను వినాలి అనుకున్నాను. మీ దగ్గర నుంచి ఆ క్లారిటీ కోసం నేను అడిగాను, కానీ ఆమె దగ్గర నుంచి ఎంత పెద్ద ఆన్సర్ వచ్చిందో చూసారా, ఎంత బ్రాడ్ మైండ్ తనది అనేది. నిజంగా గ్రేట్ గ్రేట్ ఆరోహి. అయితే మీరు ఏం చేస్తుంటారు Vimal?
నేను ఇప్పుడు ప్రజెంట్లీ కమ్యూనిటీ బేస్డ్ ఆర్గనైజేషనే. అది టోటల్ LGBTQIA+ మొత్తం అందరికీ మాకు ఒక షెల్టర్ హోమ్ ఉంది. అండ్ దాంతోపాటు అంటే బయట ప్రజలు కొంతమందికి డ్రెస్అప్ చేసుకోవాలన్నా లేకపోతే చదువుకోవాలన్నా విత్ ఇన్ the community చదువుకునే వాళ్ళకి యాక్సెప్ట్ చేయకపోవడము, ఇబ్బందులు పడడం, ఇంట్లో ఫ్రీగా ఉండలేకపోవడం ఉంటుంది కదా. అలాంటి వాళ్ళందరికీ మాది క్యూటీ సెంటర్ అని చెప్పి క్యూఆర్ ట్రాన్స్ వెల్నెస్ సెంటర్ అని చెప్పి హబ్సిగూడలో ఉంటుంది మా ఆఫీసు. దాంట్లో నేను షెల్టర్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను.
మీరేం చేస్తుంటారు ఆరోహి?
నేను యాక్టింగ్ చేస్తూ ఉంటా. మిగతా టైంలో నార్మల్గా నాకు ఇన్కమ్ కావాలి కాబట్టి మా వాళ్ళతో నార్మల్గా మ్యారేజ్కి అట్లా వెళ్తూ ఉంటా. కాకపోతే అది ఎప్పుడో ఒకసారి వెళ్తూ ఉంటా. యాక్టింగ్ పర్పస్లోనే ఎక్కువ వెళ్ళాలని నా ఫీల్. కాకపోతే ఒక మంచి ఛాన్స్ రాలేదు, వాటి కోసం వెయిట్ చేస్తున్నా.
Vimal ఆలోచనలు ఎలా ఉన్నాయో వైఫ్ విషయంలో మీరు విన్నారు. ఈరోజు ఇంటర్వ్యూ కెమెరాల సాక్షిగానే చెప్పాడు, నేను ఇంటికి వచ్చేసరికి మా ఆవిడ వండాలి, పెట్టాలి, నాకంటూ ఒక మనిషి ఉండాలి అని. మళ్ళీ నేను ఒక క్వశ్చన్ అడుగుతాను ఆరోహి, ఇక్కడ మీరే ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఈ ట్రాన్స్ విమెన్గా మారిన వాళ్ళు చాలామంది సెక్స్ వర్క్లోకి వెళ్తున్నారు ఈ మధ్య కాలంలో. ఇలాగే బెస్ట్ కపుల్ ఇన్స్పిరేషన్ అనుకున్న వాళ్ళు కూడా ఆ ఒక్క మిస్అండర్స్టాండింగ్తో విడిపోయినట్టుగా కూడా నేను విన్నాను జస్ట్. బట్ మీరేమనుకుంటున్నారు? మీ ఆయన అయితే ఖచ్చితంగా నా భార్య నా సొంతం అనే దాంట్లోనే ఉన్నారు. మీరు ఖచ్చితంగా ఆయనకి ఇష్టమైనట్టుగా ఒక ఇల్లాలుగానే ఉండాలనుకుంటున్నారా?
ఎగ్జాక్ట్లీ, నేను ఇల్లాలుగానే ఉండాలనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ రోజు నన్ను చూసారు కదా, ఖచ్చితంగా నేను మాటిస్తున్నాను, మళ్ళీ కొన్ని జనరేషన్స్ ఉన్నాయి కదా, నన్ను చూసి ఒక ముందు స్టెప్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారని నా ఆలోచన.
మీరిద్దరూ నిజంగా బాగుంటారు, మీ రిలేషన్ లైఫ్ లాంగ్ ఉంటుంది అనే నమ్మకం అయితే నాకు ఉంది. ఎందుకంటే ఇద్దరు కూడా సేమ్ దాదాపు ఒకే వర్గానికి చెందిన వాళ్ళు మీరు. ఎందుకంటే ఇక్కడ నేను మళ్ళీ అంకితా రాజ్ టాపిక్ తీసుకురావాల్సిందే. అంకితా రాజ్ అనే ఆమె ఒక ట్రాన్స్ విమెన్ కదా, తెలుసు మీ అందరికీ తెలిసిందే. కాకపోతే నార్మల్ అతను పెళ్లి చేసుకోవడం వల్ల రాజ్ కుమార్ అనే అతను వాళ్ళ రిలేషన్ ఒక రకంగా బ్రేకప్ అయింది. ఎందుకంటే వాళ్ళ మెంటాలిటీస్ వాటన్నిటిలో తేడాలు ఉంటాయి కదా. మీరేమనుకుంటున్నారు ఆ విషయంలో? మీరు చెప్పండి Vimal.
రిలేషన్షిప్లో కంపల్సరీ మిస్అండర్స్టాండింగ్స్, ప్రాబ్లమ్స్ అన్నీ జరుగుతాయి. ఆ ప్రాబ్లమ్స్ అంటే ఇద్దరు ట్యాకిల్ చేసుకోవడానికి, అందరి ముందు ట్యాకిల్ చేసుకోవడానికి చాలా ఉంటాయి. ఈ సిస్టమ్ ఏదైతే వాళ్ళకు ఉంటుందో, అంటే వాళ్ళ రిలేషన్షిప్లో మేబీ అతను తప్పు చేశారా, ఆమె తప్పు చేశారా మాకు తెలీదు. మేము చాలాసార్లు, నేను కూడా ఈవెన్ వాళ్ళని చూస్తా, ఎందుకు వీళ్ళు ఇంత బాగుంటారు, నాకు ఎక్కువ పరిచయం లేదు, బట్ అంకిత తెలుసు. మేము కొన్ని ఈవెంట్స్లో మేము చూసాం, రాజ్ని ఎప్పుడు కలవలేదు, చూసాము. వీళ్ళు ఇంత ఇదిగా చేసుకున్నారు మ్యారేజ్, హ్యాపీగా ఉంటారని అనుకున్నాము. బట్ ఏం జరిగిందని తెలియదు. కొన్ని పర్సనల్గా అంటే వాళ్ళ పర్సనల్ విషయాలు మనం బయట మాట్లాడకూడదు, బట్ అది కొంచెం హర్టింగ్. కాకపోతే మా విషయంలో నేను ఒక 100% షూరిటీ, ఒక షూర్గా నేను ఒక విషయం చెప్పగలను ఏంటంటే, ఇవన్నీ గొడవలు మా మ్యారేజ్కి ముందు చాలా గొడవలు జరిగాయి. నేను ఇక్కడ కూర్చొని ఇప్పుడు ఏమి తను సైలెంట్గా కూర్చుంది కానీ చాలా వైలెంట్.
వైలెంటేనా?
ఎలా అంటే ఈవెన్ నేను ఎవరిని చూడనని తనకు తెలుసు, అయినా కూడా వేరే వాళ్ళు నన్ను చూసినా కూడా అది నా తప్పే అని అంటది.
కష్టమే మీకు ఇంకా.
చాలా కష్టం. కానీ పర్లేదు, నాకు ఆ పొసెసివ్నెస్ కావాలండి.
యెస్.
ఆ పొసెసివ్నెస్ ఒక మగవాడికి ఆ పొసెసివ్నెస్ లేకపోతే ఆ మనిషి ఎప్పుడు పాడైపోతాడు.
హ్మ్.
ఆ కేరు, ఆ అనుమానము అనేది కొంచెం వైఫ్కి లేకపోతే మనకు భయం లేకుండా నిజంగా ఏముంది ఏమనట్లేదు కదా అని చెప్పి ఇంకొకరిని ఫ్లర్ట్ చేయడము, మాట్లాడడము అవన్నీ ఆటోమేటిక్గా మగవాళ్ళు చెప్తాయి. కానీ నేను ఎక్కువ ఏం చేయను. కానీ తను నన్ను చూసిన ప్రతిసారి ఎవరైనా నేను ఆటోమేటిక్గా ఎక్కడో చూసినా కూడా ఎవరైనా కనిపించారా అని అడుగుతుంది.
<laughs> అమ్మో!
ఎందుకు అంటే తనకి తెలుసు చాలా మంది విత్ ఇన్ the community బయట అమ్మాయిలతో నాకు
<laughs> బావుంది.
బయట అమ్మాయిలతో ఎక్కువ ఈ ప్రాబ్లం రాదు. కానీ విత్ ఇన్ the కమ్యూనిటీకి నేను చాలా క్లోజ్.
<chuckles>
అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా నేను ఉండే పొజిషన్లో ప్రాబ్లం వచ్చినా, కష్టం వచ్చినా, ఏది వచ్చినా నాకు ఫోన్ చేస్తారు ఎనీ టైం. నేను వాళ్ళతో మాట్లాడాల్సి వస్తుంది. కొంతమంది మంచిగా మాట్లాడతారు, కొంతమంది కావాలని. ఈ కమ్యూనిటీలో ఇది కూడా ఉంటుంది, ఇద్దరు మంచిగా ఉంటే కొంతమంది వేరే వాళ్ళని చెడగొట్టాలనే బుద్ధి అన్నిట్లో, అది జనరల్ పీపుల్లో కూడా ఉంటుంది కదా, ఒక అబ్బాయి అమ్మాయి విషయంలో కూడా ఉంటుంది, అలాగే మా విషయంలో కూడా అలా జరిగాయి.
హ్మ్. హ్మ్.
అవన్నీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి అవన్నీ గొడవలు ఇచ్చేసుకొని 6 నెలలు మేము అంతకు ముందు కొన్ని రోజులు దూరం ఉన్నాం. తర్వాత ఈ 6 నెలలు దూరం ఉండి తనకి మొత్తం ఇప్పుడు నేను వచ్చి మళ్ళీ మేమిద్దరం కలిసిన తర్వాత కూడా డిసైడ్ అయింది ఒకటే, నా గురించి నువ్వు కానీ నీ గురించి నేను కానీ అన్నీ ఓపెన్గా ఉంటాం. నీ ప్రొఫెషనల్లో నేను అడ్రాను, నా ప్రొఫెషన్లో నువ్వు అడ్రాకు.
హ్మ్.
6 o'clock వరకు నేను ఏం చేసినా నువ్వు అడగకు. ఆఫ్టర్ 6 నువ్వు నీ పని ఏంటి, నేను నువ్వెక్కడున్నావు అని నేను అడుగుతా, నేను ఎక్కడున్నాను నువ్వు అడుగు. అవన్నీ క్లియర్గా మాట్లాడుకొని ఏ మిస్అండర్స్టాండింగ్ రాకూడదని చెప్పి డిసైడ్ అయ్యి ఈ స్టెప్ తీసుకున్నాం మేము.
ఆరోహి, ట్రాన్స్ విమెన్ని చాలా మంది కూడా డబ్బు కోసం, ఎంజాయ్‌మెంట్ కోసం, ప్రేమ, పెళ్లి పేరుతో దగ్గరవుతున్నారు. కొన్నాళ్ళు వాళ్ళతో ఉంటున్నారు. వాళ్ళకి కూడా ఆశలు కల్పిస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అయితే ఇప్పుడు మీకు కూడా ఒక అతను మీకు ప్రేమ పేరుతో దగ్గరయ్యారు. ఇలాంటి వాళ్ళని నమ్మొద్దు అనుకున్నారు అని చెప్పారు కదా! మీ కమ్యూనిటీ చాలా ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్ ఇదే. ముఖ్యంగా ప్రేమ రాహిత్యం. ఎవరైనా కాస్త వెనకబడితే చాలు, ఇష్టంగా చూస్తే చాలు, దానికోసమే కదా ఇంత కష్టాలు పడి మీరు అసలు సృష్టికే ప్రతి సృష్టి చేయించి మిమ్మల్ని మీరు ఇలా మార్చుకుంటారు. ఏమనిపిస్తూ ఉంటుంది? మీరు ఎలా జాగ్రత్తగా ఉండాలంటారు ఈ విషయాల్లో?
నేను అందరు ట్రాన్స్ ఉమెన్స్కి చెప్పేది ఒకటే, ప్రేమ అనేది వాళ్ళు ప్రేమించినప్పుడు మనకు ఒక నటన అనే చిన్న విషయం మనకు అక్కడ క్లారిటీగా తెలిసిపోతుంది. ఎందుకంటే బాగా కేరింగ్ చూపించేవాడు ఎప్పుడు క్లారిటీగా ప్రేమించడు క్లియర్గా. ఎందుకు అంటే అదొక్కటి మనం అర్థం చేసుకుంటే సరిపోతుంది. అట్లా ప్రేమించి లైఫ్ని ఆగం చేసుకునే వాళ్ళు ఉన్నారు, సూసైడ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. బట్ మీకు ఒక నమ్మకం అనేది ఉంటుంది. మనల్ని ప్రేమించి దగ్గరికి వచ్చినప్పుడు నమ్మకం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఆ నమ్మకం ఎంతలో వరకు ఉంటే అంత బాగుంటుందని నా ఫీలింగ్. చెప్పగానే తొందరగా నమ్మడం, ప్రేమ అనగానే దాన్ని తొందరగా అట్రాక్ట్ అయిపోవడం, ఇలాంటివన్నీ ఎందుకు చేస్తారు అని అంటే అమ్మ ప్రేమ చాలా దూరం, ఫ్యామిలీ పర్పస్లో ప్రేమ దూరం. అలాంటి ఒక వ్యక్తికి ఒకరిని నేను ప్రేమిస్తున్నాను మిమ్మల్ని, మీతో నేను లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నాను, అదే నిజమేమో అని చెప్పి నమ్మి ఒక స్టెప్ తీసుకుంటారు. కానీ అలాంటి టైంలో వాళ్ళు ఏది చెప్పినా నిజమే కావచ్చు, నన్ను నాతో లైఫ్ లాంగ్ ఉంటారేమో అనుకుని ఒక స్టెప్ తీసుకుంటారు. కానీ అప్పుడే ఒక చిన్న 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 విషయాలు కానీ ఏదైనా ఒక విషయంలో వాళ్ళకి గొడవ స్టార్ట్ అయినప్పుడు ఆ చిన్న విషయమైనా కానీ దాన్ని చాలా పెద్దగా చేసి విడిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మనం నేను చెప్పేది ఏంటంటే ట్రాన్స్ ఉమెన్స్కి మన జాగ్రత్తలో మనం ఉంటే చాలా బాగుంటుంది అని నా ఫీలింగ్. ప్రేమ అనేది ఎక్కడి నుంచైనా రావచ్చు, కొంచెం మనం కూడా ఓపిక పట్టి ఆగితే ఖచ్చితంగా ప్రేమ దొరుకుతుంది. మనకి సపోర్ట్ ఉండేవాళ్ళు, మనతో ఉండేవాళ్ళు వీళ్ళే కరెక్ట్ అని మీకు అనిపించినప్పుడు ఒక స్టెప్ తీసుకోండి, తప్పు లేదు. కానీ వాళ్ళు స్టెప్ తీసుకోకుండా వాళ్ళ కోసం పోరాడే వాళ్ళు మస్తు మంది ఉంటారు ట్రాన్స్ ఉమెన్స్లో. అలాంటి వాళ్ళని కొంచెం మనం కష్టం అనిపించి, మన హార్ట్కి కష్టం అనిపించినా వాళ్ళని దూరం పెట్టుకుంటేనే చాలా బాగుంటుందని నా ఫీలింగ్.
Vimal, నేను ట్రాన్స్ విమెన్ని చాలా మందిని కలిసాను. బట్ ట్రాన్స్ మ్యాన్ని చూడడం ఫస్ట్ టైం, మాట్లాడడం కూడా ఫస్ట్ టైం మీతోనే. అయితే ఏంటి ఇప్పుడు మీరు ఇందాకే చెప్పారు డ్రింక్ చేస్తాను, ఎంజాయ్మెంట్ ఏదో చెప్పారు మొత్తానికి. అయితే ఎక్కువగా మీ కమ్యూనిటీ వాళ్ళతో మీరు కలుస్తూ ఉంటారా, లేదంటే జనరల్ నార్మల్ మేల్తో కలుస్తారా మీరు ఈ పార్టీస్లో నార్మల్గా ఎక్కడైనా?
నాకు జనరల్ పర్సన్స్, స్ట్రైట్ పర్సన్స్ కూడా ఫ్రెండ్స్ ఉన్నారు. With in the community friends ఉన్నారు. నేను ఇద్దరితో అంటే వాళ్ళతో వీళ్ళతో రెండిటితో కూడా టైం స్పెండ్ చేస్తాం. లైక్ ఎప్పుడో వీకెండ్స్ కానీ, లేకపోతే నాకు వర్క్స్ లేకపోయినా ఏదైనా బర్త్డేస్ కానీ అందరూ ఉన్నారు. అంటే స్ట్రైట్ పర్సన్స్ ఉన్నారు, ఇటు ఉన్నారు. అందరూ కూడా నన్ను ఎక్కడ కూడా నువ్వు ఇలా మారావు అన్నట్టుగా నన్ను ఎవరూ ట్రీట్ చేయరు. అండ్ చాలా యాక్సెప్టెన్స్ ఎక్కువ ఉంటుంది నా విషయంలో. అసలు బయట అయితే ఇంకా జనరల్గా అసలు ఈ విషయమే తెలియదు ఎవరికి. నేను ట్రాన్స్మెన్ అని చెప్పుకోవాల్సిన అవసరం రాలేదు, రాదు కూడా ఎక్కడ. అదనమాట.
మీ ఆవిడ వంట బాగా చేస్తుందా?
చాలా బాగా చేస్తుంది.
ఈ ఆవిడలో నచ్చేది ఏంటి మీకు?
అంటే వంట విషయంలోనా లేకపోతే మొత్తం తన బాగా ఓవర్ పొసెసివ్, అది నాకు నచ్చుతుంది కొన్నిసార్లు.
అన్ని విషయాల్లో? ఓహ్! ఎస్ ఎస్, నా మనిషి, నా వాడు, <laughs> ఇంకా అది చాలు కదా.
యాహ్! అవును.
నిజమే మరి.
అంతే. ఎందుకంటే ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి అవన్నీ మనం వదిలేసుకొని వస్తాం కదా! మనం ఆ కేరు అంతా. అంటే ఇంట్లో కూడా నన్ను బాగానే చూసుకున్నారు. బట్ ఇది ఇలా మారడం వల్ల మా ఇంట్లో వాళ్ళకి నేను కొంచెం నా గురించి ఆలోచించుకోకూడదు, వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించాలి అప్పుడప్పుడు. ఎందుకంటే సొసైటీ నాకు నచ్చినట్టు నేను బతకాలనుకున్నప్పుడు వాళ్ళకి కూడా వాళ్ళు నచ్చినట్టు బతికే ఇది మనం ఇవ్వాలి. వాళ్ళని బాధ పెట్టకూడదు కదా! సో అదంతా ఇప్పుడు మా అమ్మ నన్ను బాగా చాలా కేర్ చేసేది. మనం ఏదైనా చేస్తే ఇంకా టప్పున ఒకటి కొట్టి అది ఇలా చేయకు, అలా చేయకు అని అమ్మ వాళ్ళు అంటారు. అదే నా భార్య అయితే ఎందుకు నేను కోప్పడాలి అని నాకు ఒక ఫీల్ వస్తుంది అంతే. నేనేమి అలా అలా అని చెప్పి నువ్వు ఇలాగే ఉండు అలా ఉండని నేను తను చెప్పను, తను నాకు చెప్పదు. ఓన్లీ ఒక్క విషయం ఏంటంటే నేను ఎక్కడ చేయి జారిపోతానేమో అనే ఒక భయం తప్ప ఇంకేముండదు. చాలా బాగా ఇచ్చేస్తుంది. వంట అయితే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్క విషయం. అండ్ ఓపెన్గా చెప్పాలంటే నాకు ఎక్కువ లాస్ట్ ఇయర్ నేను హెల్త్ బాగోక నా సర్జరీస్ అయినప్పుడు కూడా నేనేమి ముందు మారిపోలేదు. నా జర్నీని కూడా తను చూసింది. తను వచ్చిన తర్వాతే నాకు అన్ని సర్జరీస్ అయ్యాయి. నన్ను చూసుకొని ఒక పిల్లోళ్ళ దగ్గర పెట్టుకొని తనే ఆయింట్మెంట్స్ రాసి దగ్గర చూసుకొని అసలు అవన్నీ చేసింది. సో అలాంటప్పుడు నేను తను అసలే వదులుకోవాలని అనుకోలేదు. అంతగా అన్నీ చూసి ఈరోజు మారిపోయానని ఎవరో వచ్చి నాకు ఫ్లర్ట్ చేసి నన్ను లవ్ చేసి నువ్వు ఎంత బాగున్నావు అబ్బా, ఎంత బాగున్నావు, నీలాగే ఎవరు లేరని ట్రాన్స్ కమ్యూనిటీలో చాలామంది ఉంటారు, బయట కూడా చాలామంది ఉంటారు. కానీ నన్ను నేను అంటే ఇంక అప్పుడప్పుడే నాకు గడ్డం మీసాలు వస్తున్నాయి, నాకు ఇంకే సర్జరీస్ కాలేదు. ఆ టైంలో వచ్చింది తను. అప్పుడు వచ్చి నా జర్నీ అన్నిటికీ తన ముందే నా అన్ని సర్జరీస్ అయ్యాయి. తను చూసుకుందంటే నేను తన్ని ఇప్పుడు వదులుకోవడం కరెక్ట్ కాదనిపించింది, అందుకే వెయిట్ చేశాను.
ఆరోహి, అసలు మీరెవరు? చూడ్డానికి అసలు బుట్ట బొమ్మలాగా 16 అణాల తెలుగు అమ్మాయిలాగా ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నారో. మీరు ఒక ట్రాన్స్ విమెన్ అనే విషయం మీరు చెప్తే తప్ప తెలిసేలాగా లేదు. చాలా మీ వెబ్ సిరీస్ లో కూడా చాలా మంది గుర్తుపట్టకపోవచ్చు మిమ్మల్ని చూసిన వాళ్ళు కూడా. అసలు మీరెవరు, మీ పేరేంటి, డెడ్ నేమ్ ఏంటి, ఇలా మిమ్మల్ని మీరు మార్చుకోవాలని ఏ వయసులో ఎందుకు అనిపించింది?
నేను చిన్నప్పటి నుండి నాకు ఊహ తెలిసిన క్షణం నుంచి నేను అమ్మాయిలానే ఉండాలనుకున్నా. నాకు ఎక్కువ బాయ్స్ ఫ్రెండ్స్ లేరు. బాయ్స్ నా పక్కన కూర్చున్నా నచ్చదు, నన్ను ముట్టుకున్నా నచ్చదు నాకు. ఎందుకంటే నన్ను నేను అమ్మాయినే అని నా మైండ్‌లో ఫిక్స్ అయిపోయినాను కాబట్టి అది ఇది నాకు నచ్చదు. బట్ అమ్మ చాలా సార్లు కొడతా ఉండేది, తిడతా ఉండేది. అలా ఉండు, ఇలా ఉండు, అబ్బాయిలా ఉండడానికి ప్రయత్నించు అంటే నాతో ఎలా అవుతది? నేను చాలా సార్లు అబ్బాయిలా నటించడానికి ప్రయత్నించా. కానీ నటిస్తున్నానేమో అన్న ఫీల్ అంతేగాని నాకు నిజంగానే అబ్బాయిలా ఉండడం అనేది నాతోని కాలేదు. కాబట్టి నేను నా 14 ఇయర్స్ అప్పుడు నాకు కమ్యూనిటీ పరిచయం అయ్యారు. పరిచయం అయిన తర్వాత నేను బ్రెస్ట్ ఇంప్రూవ్ కోసం ఇంజెక్షన్స్ వేసుకున్నాను. నేను క్లాసికల్ డ్యాన్స్ చేసేది చిన్నగా ఉన్నప్పుడు. ఆ ప్రోగ్రామ్స్‌కి వెళ్ళినప్పుడు ఒక 3 డేస్ ప్రోగ్రామ్ ఉంటే నాకు 4 డేస్ ప్రోగ్రామ్ ఉందని చెప్పి ఒకరోజు బాగా అక్కడ స్పెండ్ చేసి నేను చీర కట్టుకొని నాకు నచ్చినట్టుగా బొట్టు, పూలు అవన్నీ పెట్టుకొని నేను సరదాగా అక్కడ ఉండి నెక్స్ట్ రోజు ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. అప్పుడు నాకు బ్రెస్ట్ ఇంప్రూవ్ నేను బాగా చిన్నగా ఉన్నాను కాబట్టి చాలా ఇంప్రూవ్ అయింది. అది నా దురదృష్టమో, అదృష్టం అనుకోవచ్చు, దురదృష్టం అనుకోవచ్చు. అది బాగా ఇంప్రూవ్ అయిపోయింది. మా ఫ్రెండ్స్ నుంచి చాలా నాకు చూటిపోటి మాటలు అట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఓన్లీ మాటల వరకే ఉన్న వాళ్ళు చేతల్లో కూడా చూపించడం, ఇది నిజమా కాదని టచ్ చేయడం అట్లాంటివి నేను తీసుకోలేకపోయాను. ఎందుకంటే నన్ను నేను అమ్మాయిగా అనుకున్నప్పుడు వాళ్ళు నన్ను ముట్టుకున్నప్పుడు నాకు అదొక నరకంగా అనిపించేది. అసలు నేను ఎంత పెద్ద తప్పు చేశాననే ఫీలింగ్ వచ్చేది. అట్లాంటివన్నీ నాకు జరిగినాయి.
పేరెంట్స్ కి తెలుసా మీరు ఇంజెక్షన్స్ తీసుకుంటున్నారనే విషయం?
పేరెంట్స్‌కి తెలీదు. బట్ మా అమ్మ చాలా సార్లు బాధపడేది. ఆపరేషన్ చేయించాలి తొందరగా, ఇది ఎలా ఎందుకు ఇలా జరిగింది, నేను ఇవరకు ఇలా ఇలా అంటున్నారు కాలనీలో, కానీ ఇలా ఎందుకు జరిగిందని ఇంతవరకు మా మమ్మీకి తెలియదు. ఇది చూసిన తర్వాత అర్థమవుతుంది ఆ రోజు ఎందుకు తనకు అలా జరిగిందని. సారీ అమ్మ, నేనైతే కావాలని చేయలేదు, నా ఫీల్ అట్లాంటిది, బట్ అలా జరిగిపోయింది.
<laughs>
ఆ క్షణం అనుకున్నాను నేను. నాకు 10th అయిపోయిన తర్వాత ఇంటర్లో జాయిన్ చేశారు. ఇక నేను ఒక్క క్షణం కూడా అక్కడికి వెళ్ళినా చదవాలని ఇంట్రెస్ట్ నాకు కూడా ఉండేది. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అవి కూడా అక్కడ కూడా నాకు అవే అవమానాలు జరిగేసరికి ఇక నేను ఇది నా లైఫ్ కాదు, ఇది నా ప్రపంచం కాదని కమ్యూనిటీలోకి వచ్చేసి
ఆ తర్వాత మళ్ళీ పేరెంట్స్ తో మళ్ళీ మాట్లాడలేదా?
మాట్లాడాను. పేరెంట్స్‌తో మాట్లాడాను. అమ్మ నాకు ఇట్లా ఉండడం ఇష్టము, మీరు యాక్సెప్ట్ చేయగలుగుతారా, మీరు యాక్సెప్ట్ చేస్తారా అని చాలాసార్లు ఫోన్ చేశాను. వద్దు నువ్వు అబ్బాయిలా ఉండడానికి అయితేనే ఇంటికి రా అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను సర్జరీ అయిన తర్వాత ఒకరోజు కాల్ చేశాను.
అమ్మ నేను ఇట్లా పూర్తిగా అమ్మాయిలా మారిపోయాను. మీరు ఓకే అంటే నేను ఇదే బట్టల మీద వస్తాను. కానీ నన్ను ఇలా బ్రతకనివ్వండి అమ్మ అని చెప్పి చాలా సార్లు బ్రతిలాడినాను. అమ్మ ఒకటే మాట చెప్పింది, నువ్వు చచ్చిపోయినాం అనుకున్నాం, మేము స్నానం చేస్తున్నాం, పెట్టేసేయ్ ఫోన్.
నాన్న?
నాన్న ఎక్కువ రెస్పాన్స్ అవ్వకపోయేది అప్పుడు. తను ఎక్కువ మాట్లాడడానికి ఎవరైనా తండ్రి కొడుకుగా చూసిన తండ్రి ఒకేసారి తన కొడుకు ఇలా అయిపోయాడని మాటలు కానీ కావచ్చు, వాళ్ళ పద్ధతి కానీ కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ ఏమైనా అనే విధానమైనా కావచ్చు, అది ఎవరైనా ఒక తండ్రి తీసుకోలేడు కదా అని నేను అనుకున్నాను మేబీ. అందుకే తను సరిగా మాట్లాడకపోయేవాడేమో. మా డాడీ నేను క్లాసికల్ డ్యాన్స్ వెళ్తా ఉంటే కూడా మా అమ్మ చెప్పింది, వద్దొద్దు ఆ క్లాసికల్ డ్యాన్స్ అంటే కాటుక పెట్టుకోవాలి, లిప్స్టిక్ పెట్టుకోవాలి, వాడి ప్రవర్తనలో చాలా చేంజింగ్గా ఉంది, వద్దు అని చెప్తే మా డాడీ అనుకున్నాడు నా కొడుకు కమల్ హాసన్ అంత ఎత్తు ఎదిగితే చాలు అని అనుకున్నాడు.
సాగర సంగమం మరో సాగర సంగమం తీయచ్చు అనుకున్నారు పాపం.
అట్లా ఫీల్ అయ్యాడు మా డాడీ. కానీ సారీ డాడీ, నేను ఇలా అయిపోయాను.
సిబ్లింగ్స్ ఉన్నారా? అక్కలు, తమ్ముళ్ళు, అన్నలు ఎవరైనా?
నాకు తమ్ముడు, ఒక చెల్లి. చెల్లికి మ్యారేజ్ అయిపోయింది. చెల్లి మ్యారేజ్లోనే నన్ను వాళ్ళు యాక్సెప్ట్ చేయడం జరిగింది. కొన్ని రోజులు తమ్ముడి ఇష్యూతోటే నేను ఇంటికి వెళ్ళలేదు. ఎందుకంటే తన ఫ్రెండ్స్ కూడా ఉంటారు, మనం కూడా కొన్ని అర్థం చేసుకోవాలి. తన ఫ్రెండ్స్ ఏంట్రా మీ అన్న ఇలా అయిపోయాడా, అలా అయిపోయాడా అని ఒక చిన్న మాటలు ఉంటాయి కాబట్టి మేబీ తను అందుకే నన్ను దూరం ఉంచాడేమో అనుకుంటాను. మా తమ్ముడికి కాకపోతే నేనంటే చాలా ఇష్టం.